मै अचीवेंट इंस्परिंग पैया गार्की, गारनकां सत्य प्रसाद गार ग नार लोकेश गार्की, गेट सभ्युंद मतलब कैबिनेट कलीग्स अंदर पूर्व नमस्कार चीफ सटरी नीर प्रसाद नीरकुमार प्रसाद गार्मति जयलक् चीफ कमीशनर फॉर लाइव अडमस्ट्रेषन పీయూష్ కుమార్ గారికి ప్రిన్సిపల్ సెక్రటరీ గవర్నమెంట్ అలాగే డీజీపీ రావు గారికి అలాగే ఉన్నత అధికారులకి సీనియర్ అఫీషియల్స్కి ఇక్కడ గ్యాదర్ అయిన జిల్లా కలెక్టర్స్ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం ప్రత్యేకించి జస్ట్ ఓన్లీ షేర్ మై ఇక్కడికి ఎందుకు వచ్చాం మేము అందరం అనడానికి నాని పాలకీవాల డెత్ యానివర్సరీ ఐ లైక్ టు కోర్ట్ ఆఫ్ యూ ఆఫీస్ లైన్స్ కోటింగ్ జీకే చస్టోన్ ద రాన్స్ వన్ వైల్డ్ యాక్షన్స్ కామ్లీ బై సొసైటీ అండ్ ఇది జీకేచ్ రాసింది మ్యాడ్ ఆఫీషియల్ అనే ఎస్ఏలో ఆయన కోర్ట్ చేస్తూ ఆ పుస్తకం రాసింది ఏంటంటే గత ప్రభుత్వం చేసిన పనులన్నీ ఏ స్థాయికి వెళ్ళిపోయినాయి అంటే అది మూలాలు కదిలించేసే పనులు అయిపోయాయి వీటిని సరిదిద్దుకోవడానికి వి కెప్ట్ ఆల్ అవర్ డిఫరెన్సెస్ అసైడ్ దీని వెనక ముఖ్య ఉద్దేశం వి వాంట్ సేఫ్ గార్డ్ ద డెమోక్రసీ ప్రజలకు ఇబ్బంది కలగకూడదు నేతృత్వం వహించే నాయకులు ఇష్టారాజ్యంగా ప్రవర్తిస్తుంటే ఎలా రావాలని చెప్పి అందరం వి సెట్ అసైడ్ అవర్ డిఫరెన్సెస్ వి ఫార్మ్ ఎన్ అలయన్స్ అండ్ పీపుల్ బిలీవ్డ్ ఇన్ అస్ అండ్ ది దగ్గర గ్రేట్ మ్యాండేట్ దట్ వీడ్ లైక్ టు వుడ్ లైక్ టు రిమైండ్ దట్ పాట్ ఇదంతా మీకు ఎందుకు చెప్తున్నా అంటే నా పర్సనల్గా నేను రివ్యూస్ చేస్తున్నా ఏం చేస్తున్నా ఒకటి ఫిజికల్ ఇరెగ్యులారిటీస్ ఫైనాన్షియల్ ఇరెగ్యులారిటీస్ ఏది కూడా రూల్ బుక్ పాటించిన విధంగా ఇవన్నీ చూసి చాలా ఇబ్బందులు వస్తుందాక కేశవల్ గారు చెప్పినట్టుగా వీ టక్ ది గైడెన్స్ ఆఫ్ అన్ రూల్స్ ఐ టేక్ రియలీ ప్రైడ్ ఇన్ వర్కింగ్ అన్ హిమ్ అండ్ ఎలాంగ్ విత్ హిమ్ అండ్ ఆల్ హీస్ ఎక్స్పీరియన్స్ ఎక్స్పర్టీస్ అండ్ హీస్ అడ్మినిస్ట్రేటివ్ కేపబిలిటీస్ ఆర్ట్ రియల్ ఇన్స్పైరింగ్ విఆర్ విల్లింగ్ టు లర్న్ ఫ్రమ్ హిమ్ ప్రజలు మా నుంచి చాలా ఆశిస్తున్నారు మేము ఎన్ని మాట్లాడినా వేరే పాలసీ మేకర్స్ ప్రజల తాలూకు ఆకాంక్షల్ని వాళ్ళ కష్టాలని మాట్లాడగలం పాలసీలా చేయగలం కానీ క్షేత్రస్థాయిలో దాన్ని తీసుకెళ్లగలిగేది ప్రజలకి చెరువు చేయగలిగేది ఇది మీరే చేయగలరు దానికి ఇది మీకు మా జర్నీ చెప్తే ఎంత ఇబ్బంది పడ్డాం మేమందరం అని ఒకసారి మీకు తెలియజేస్తే అండర్స్టాండ్ త్రూ గత ప్రభుత్వం మా అందరినీ చాలా చాలా ఇబ్బంది పెట్టింది ఉన్నతాధికారుల చేత రెవెన్యూ యంత్రాంగం చేత సినిమా టికెట్లు అమ్మించడం దగ్గర నుంచి ఇసుక దోపిడీ చేయడం దగ్గర నుంచి మా అందరికి అంటే బయట నుంచి వెన్ ఆర్ నాట్ ఇన్ గవర్నెన్స్ ఇంతమంది ఐఏఎస్ అధికారులు ఉన్నారు ఇంతమంది సీనియర్ బ్యూరోక్రాట్స్ ఉన్నారు హౌ కమ్ నన్ ఆఫ్ దెమ్ హ్యాట్ రైస్ దేర్ అబ్జెక్షన్ అంటే మాకు కామన్ మెన్ ఎలా ఉంటుందంటే బయట నుంచి చూస్తే ఆల్ ఎక్స్ట్రీమ్లీ లాక్కి మీరు ముసోరి లాంటి చోట నుంచి వచ్చి ఐఏఎస్లు చదివి హౌ కమ్ you didnt say no to that హౌ కమ్ యూ హ్యావ్ అబ్జెక్టెడ్ ఫర్ ఎనీథింగ్ ఎనీ రాంగ్ డూయింగ్ మాకు చాలా ఆశ్చర్యంగా ఉన్నది ఎందుకు మీరు ఎంతమంది ఉండి ఇంత ఫిజికల్ ఇరెగ్యులారిటీ జరుగుతుంటే ఎందుకు మాట్లాడరు ఏం చేయరేంటి అనేది మా నిస్సహాయత మా ఆవేదన ఇట్ ఈస్ క్వైట్ పెయిన్ఫుల్ ఇట్ క్వైట్ మాకు రెస్ వచ్చేది అండ్ ఇట్ ఈస్ వెరీ ఈజీ టు కంట్రోల్ ఫ్యూ ఆఫీషియల్స్ టు కంట్రోల్ ద ఎంటైర్ ఎంటైర్ అడ్మినిస్ట్రేషన్ అండ్ త్రూ దాట్ కంట్రోలింగ్ ఫైవ్ ప్లస్ పీపుల్ మరి నిస్ రెస్ట్ ఆఫ్ ద కంట్రీ ఇన్లూడింగ్ శ్రీలంకల్ లీడర్షిప్ ఫెయిల్స్ ఇట్ ఈస్ అడ్మినిస్ట్రేటివ్ డివిజన్ అడ్మినిస్ట్రేటివ్ వింగ్ షుడ్ బి ఏబుల్ టు టేక్ పార్ట్ మేక్ షూర్ దికే డజన్ గో ఫాదర్ లాస్ట్ రెజ్ లో అడ్మినిస్ట్రేషన్ లెట్ మీ బి బ్లండ్ అడ్మినిస్ట్రేషన్ డి పార్టిసిపేట్ ది జస్ట్ లిసన్ టు దెమ్ దీన్స్ ఏ నో ద కాస్ట్ ఆఫ్ నో ఆఫ్ లాస్ట్ అడ్మినిస్ట్రేషన్ టెన్ లాక్ రోడ్స్ డెత్ టు అండ్ వీఆర్ స్ట్రగ్లింగ్ టుడే ఈ రోజుకి మా ఆఫీసు ముందుకు వచ్చి పార్టీ ఆఫీసుకు వచ్చి ఒక్కొక్కరు మా దగ్గరకు వచ్చి సమస్యలు ఏం చెప్తా ఉంటే డబ్బులు లేవు జీతాలు పెంచు ఇవ్వలేకపోతుంది చాలా మందికి మొన్న ఈ మధ్యన సత్సాయి జిల్లాలో ఒక ముప్పై కోట్లు జీతాలు ఇవ్వలేకపోయాయి అనువు సీఎం గారి దృష్టికి తీసుకెళ్లే కానీ పాపం చాలా అడ్జస్ట్ చేశా డబ్బులు ఇచ్చారు అంటే ఇవన్నీ చూస్తుంటే ఇట్ ఈస్ ఎ బిగ్ లెసన్ ఆల్ ఆఫ్ ఆల్ ఆఫ్ యూ షుడ్ లర్న్ ఎందుకంటే ఫైనల్గా మీకు బ్లండ్గా చెప్తాను ప్రజలు తిరగబెడతాను యూ హ్యాడ్ సీన్ సిన్ సిరియా బిన్ సీన్ ఇన్ సిరియా బీయింగ్ ఇన్ శ్రీలంక అండ్ సో మెనీ అదర్ కంట్రీస్ మన ఎక్కడ లాస్ట్ టైం దూరంలో లేవు లాస్ట్ టైం వర్ సో రెస్ట్ ఆయన లాంటి ఒక సైబరాబాద్ లాంటి ఒక సిటీని క్రియేట్ చేసిన వ్యక్తి మనస్ఫూర్తి చెప్తుంటే అది చాలా సార్లు రోడ్డు మీద వెళ్తుండే ఫ్లైఓవర్స్ మీద వెళ్తుంటే హైదరాబాద్లో ఒక రాళ్లూరు రప్పల మధ్య ఒక నగరాన్ని చూడగలిగిన వ్యక్తి తమ ఎవరిని చూడలేకపోయాం మాకు ఇప్పుడు రాళ్ళు రప్పలే కనిపించాయి కానీ ఆయనకు ఒక మహానగరం కనిపించింది సో మై డెవప్ మై రెస్పెక్ట్ సీఎం గారు హెస్ రియల్ ఇంక్రీజ్డ్ లైక్ ద మేము ఇప్పుడు అదే ఊళ్ళలో తిరిగేవాళ్ళం అదే ప్రాంతంలో తిరిగేవాళ్ళం అండ్ ఆల్ఈస్ అడ్మినిస్ట్రేటివ్ ఎబిలిటీ కొంచెం అడ్జస్ట్మెంట్స్ తప్పు కొన్నిసార్లు కొన్ని కొన్ని పాత జీవో జీవోస్ కావచ్చు కొన్ని ఓల్డ్ రూల్స్ అండ్ రెగ్యులేషన్ స్ట్రిక్ట్ చేయించాము కానీ వాటిని మధ్యలో బ్యాలెన్స్ చేసుకుంటూ ఆయన స్టేట్ని యూనిఫైడ్ స్టేట్ని ఆయన తీసుకొచ్చిన విధానం కానీ ఇప్పుడు ప్రజెంట్ స్టేట్కి అప్పులు వారసత్వంతో అప్పులు కష్టాలు ఇరెగ్యులారిటీస్ వచ్చిన ఈ రాష్ట్రం కానీ ఆయన లీడర్షిప్లో కొనసాగాలంటే ఆల్ ఆఫ్ యూ హ్యావ్ టు రీ వీ నీడ్ యువర్ సపోర్ట్ ఇది మోర్ దెన్ ఐమ్ బేకింగ్ యూ అండ్ రిక్వెస్టింగ్ యూ ఇట్ ఈస్ యువర్ ఫండమెంటల్ రెస్పాన్సిబిలిటీ లాస్ట్ టైం మేము ఎన్ని చూస్తామంటే ఇఫ్ కలెక్టర్స్ కూడా కానీ ఫర్ ఎగ్జాంపుల్ ఇన్ దేవర్ త్రీ చెక్ పోస్ట్ ఆన్రబుల్ మినిస్టర్ ఆఫ్ సివిల్ సప్లై నాదిల్ల మనోహర్ గారు వెళ్ళి మూడు చెక్ పోస్ట్లు పెట్టిన తర్వాత కూడా చాలా ఇష్టారాజ్యంగా స్మగ్లింగ్ రవాణా జరుగుతూ ఉంటే వి డోంట్ నో హూమ్ టు బ్లేమ్ స్ట్రేట్ ఈజీగా పాయింట్ చేసేయచ్చు కానీ ఫింగర్స్ ఇట్ ఈస్ ద కలెక్టివ్ రెస్పాన్సిబిలిటీ ఇట్ ఈస్ ద ఎస్పీస్ రెస్పాన్సిబిలిటీ హౌ కమ్ దే హ్యాడ్ ఇగ్నోర్డ్ అండ్ ఇట్స్ క్వైట్ డిస్అపాయింటింగ్ ఫర్ ఎంటు మాకైతే పర్లేదు వీఆర్ నాట్ హియర్ ఫర్ మేకింగ్ మనీ వీఆర్ నాట్ వీఆర్ వి ఆన్ డూ సంథింగ్ నాట్ బిగిన్స్ వన్ వైల్డ్ యాక్షన్స్ ఆర్ రిసీవ్డ్ కామ్లీ బై సొసైటీ అండ్ ఇలాంటి వైల్డ్ యాక్షన్స్ చూసుకుంటా ఉంటే అండ్ కంట్రీ విల్ డిస్ఇంటిగ్రేట్ నో సోన్ అంటే మీరు వెళ్ళి కాకినాడ ఎయిర్పోర్ట్ ఫర్ ఎగ్జాంపుల్ వెళ్ళి చూస్తే మీరు సీ పోర్ట్లో యు నో లీ ఆల్ ఆఫ్ యూ హ్యాడ్ సీన్ ఇన్ టూ థౌజండ్ ఎయిట్ హౌ కసాబ్ అండ్ దిస్ పాకిస్తాని టెర్రరిస్ట్ హ్యాడ్ ఎంటర్డ్ అండ్ క్రియేటెడ్ అేహమ్ ఇన్ అేషన్ కమర్షియల్ క్యాపిటల్ విట్ ఆల్ నీడ్స్ లిటిల్ ఓవర్స్ ఆ ఇట్ త్రీ హండ్రెడ్ ప్లస్ లైవ్ అండ్ ఇది స్మగ్లింగే కదా ఇవి కదా ఇవి కదా అని చెప్పి ఎవ్రీ పార్ట్ ఎవ్రీ ఇప్పుడు పెట్రోల్ ఎంత కల్తీ జరుగుతుంది మానోహర్ ఒక గౌరవ ముఖ్యమంత్రి ఆయన సీజ్ చేయాల్సింది ఇఫ్ విజిలెన్స్ ఈస్ డూయింగ్ దర్ జాబ్ వెల్ వీ డోంట్ హ్యావ్ టు డూ అట్ సో మాకు ఇవన్నీ మా దృష్టిలో ఉన్నాయి అండ్ ముఖ్యమంత్రి గారు మొత్తుకుంటా ఉన్నారు ఇసుకని స్ట్రీమ్ లైన్ చేద్దాం అని చెప్పి మా అందరికీ కూడా క్యాబినెట్ కలీగ్స్ కానీ ఎమ్మెల్యేస్ కానీ అందరికీ నో మీకు స్ట్రిక్ట్ వార్నింగ్ అందరికీ కల్పించుకుంటే మీ అందరికీ స్ట్రిక్ట్ స్ట్రింజెంట్ యాక్షన్స్ ఉంటాయని దెన్ వాట్ ఈస్ స్టాపింగ్ యూర్ టు డూ అట్ అండ్ వీఆర్ హియర్ టు డూ గుడ్ ఫర్ పీపుల్ అండ్ వీ నీడ్ యువర్ సపోర్ట్ అండ్ వీఆర్ కమిటెడ్ వీఆర్ ఎక్స్ట్రీమ్లీ కమిటెడ్ ఫర్ ది డెవలప్మెంట్ ఆఫ్ ద స్టేట్ let me reiterate and we believe in what we do what we are saying it is not going to be comfortable but we have to put things back on track when a delhi central leadership central bureaucracy there is one thing consistent they said your andhra pradesh used to be a model state for bureaucracy అడ్మినిస్ట్రేషన్ ఎలా ఉండాలంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్నట్టుగా ఉండాలి అని అనుకునే స్థాయి నుంచి అడ్మినిస్ట్రేషన్ ఎంత ఎలా ఉండకూడదు మీ ఆంధ్రప్రదేశ్ చేసి చూపిస్తుంది తిరిగి మీ గౌరవ ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో తిరిగి ప్రిస్పూటెడ్ బ్యాక్ ఆన్ ట్రాక్ అని అండ్ మీ అందరూ చూస్తుండగా ఎమ్ టాలెం ఫ్రమ్ అవుట్ సైడ్ యాజ్ అన్ అవుట్ సైడర్ ఫర్ లాంగ్ టైమ్ నేను బయట ఉండి టెన్ ఇయర్స్ ట్వెల్వ్ ఇయర్స్ ఐ రియలీ బిలీవ్డ్ ఇన్ ఐఏఎస్ అండ్ ఐపీఎస్ దే కుడ్ డూ సంథింగ్ మీరు సిస్టమ్స్ బలోపేతం చేయాలి కానీ మీరు కూడా ఉండి నిస్సహాయంతో చూస్తూ ఉంటే దెన్ వేర్ గుడ్ మీ సగటు మనిషి ఎక్కడికి వెళ్తాడో చెప్పండి అప్పుడు మీకు రోడ్ల వచ్చి కొట్టుకుంటారు అంత సో ఇఫ్ సంథింగ్ హ్యాపెన్స్ టు యూ ద ఓనర్స్ ఈస్ ఆల్సో ఆన్ యూ యూ టు టేక్ రెస్పాన్సిబిలిటీ అండ్ వీఆర్ దట్ కైండ్ ఆఫ్ గవర్నమెంట్ అండ్ ద లీడర్షిప్ సీఎం వీఆర్ వెరీ రియలీ కమిటెడ్ Any kind of political pressures, grassroots issues, we will address that part. And this is what I would like to kind of communicate to you. And uh, as district collectors, you are not just administrators, you are the driving force behind the implementation of our government's vision for development, welfare, and public service. Your leadership and ability to translate policies into actionable outcomes directly impact the lives of millions across Andhra Pradesh. Under the dynamic Leadership of our Honorable Chief Minister, Sri Narachandra Bhavnayarigaru, we have embarked on numerous transformative initiatives aimed at fostering sustainable development, improving livelihoods, and uh, ensuring social justice for all sections of society. The conference provides us an opportunity to review our progress, identify challenges, and chart a clear roadmap for achieving our collective goals. And thank you.